పొద్దుగాల మా ఇంటికాడ పెద్ద పంచాయతీ నడిచింది. ఎవరిలో ఏమో ఫోన్కు ఐదు వందలు కొట్టిర్రట. ఇక తెలియక కొట్టినాం, మా పైసలు మాకు ఇయ్యుర్రి అని అటు దిక్కోళ్ళు ఫోన్లు చేసి సతాయిస్తుర్రట. తెలిసి కొట్టినా తెలియక కొట్టినా అకౌంట్లకు పైసలు వచ్చినాక అవి నావే అని అంటుండు ఇటు దిక్కాయన. అట్లెట్లయితే ఏదో పొరపాటున పడ్డాయి నా పైసలు నాకి అని అంటుండు అటు దిక్కాయన. ఫోన్లు గట్టిగానే నడిచినది లొల్లి, వాడంతా పడ్డాయి గా ముచ్చట్లు. అయితే గా ముచ్చట్లు చూసి ఆఫీస్కి వచ్చిందో లేదో ఇగో నాకు గీ ముచ్చట ఎరికైంది.
పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఎట్టెట్ట చేసిండ్రో ఏమో గాని ఇప్పుడు మాత్రం చెయ్యి పార్టీ సర్కారోళ్ళు లెక్కలు బొక్కలు గట్టిగానే బయటికి తీస్తున్నారు. ఇక ఇప్పుడు కొత్తగా తేలిన వ్యవహారం ఏంటిదంటే ఇన్నొద్దులు ఆసరా పెన్షన్లు తీసుకున్న వాళ్ళను పైసలు వెనకకి ఇమ్మంటారట. ఇది ఎక్కడి కథరో అని పర్సానై బువ్వదీనుడు బంధు పెట్టగలరు. సర్కారోళ్ళు చెప్తున్నారంటే దానికో లెక్కున్నది. అర్హులు కాకపోయినా అన్ని చక్కగానే ఉన్నా ఏండ్ల సంధి అక్రమంగా పెన్షన్లు తింటున్నారట కొంతమంది. అగో అసోంటోళ్ళకే ఇప్పుడు నోటీసులు పంపినరాట. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ల నూట ముప్పై తొమ్మిది మంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల రెండు వందల మంది ఉన్నారట అసోంటోళ్ళు. వాళ్ళందరి దగ్గర నుంచి ఇన్నేండ్ల సంధి తీసుకున్న పింఛన్ పైసలన్నీ వెనకకు గుంజుకోవాలి అన్నట్టు చెప్పిరట. కొత్త పింఛన్లు ఇయ్యనికే కొత్త సర్కారోళ్ళు లెక్కలు తీస్తుంటే గీ వ్యవహారం అంతా బయటపడ్డదట. సర్కారు కొలువులు చేసి రిటైర్ అయిన వాళ్ళు ఓ దిక్కు నెల నెల వాళ్ళకు వచ్చే పెన్షన్ పైసలు తీసుకుంటేనే ఇంకో దిక్కు ఆసరా పైసలు కూడా తీసుకుంటున్నారట. అందుకే అసోంటోళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఏడు దినాలల్లో పైసలన్నీ వెనకకి ఇయ్యాలి అని చెప్పిండ్రట. లేకపోతే సర్కారు వాళ్ళు ఇచ్చే అన్ని రకాల పెన్షన్లు ఆపేస్తారట. కొత్తగూడెం మున్సిపాలిటీల దాసరి మల్లమ్మ అనే అవ్వకు లక్ష డెబ్బై రెండు వేలు వెనకకి ఇచ్చేయాలని నోటీసులు ఇచ్చిండ్రట. అప్పట్లో కూతురు ఏఎన్ఎంగా పనిచేసుకుంటే జీవిడిస్తే ముసలవ్వకి ఎవ్వరు లేరని ఇరవై వేల పెన్షన్ ఇస్తున్నారట సర్కారు వాళ్ళు. అవి చాలవన్నట్టు ఆసరా పింఛన్ కూడా తీసుకున్నదట ఇన్నేండ్లు. అందుకే నోటీసులు ఇచ్చిండ్రట. బాటెంట పోతుంటే పది రూపాయలు దొరికితేనే ఎవ్వలైనా గాని తీసి జేబులు వేసుకుంటుంటారు చాలా మంది. అసోంటిది ఇన్నొద్దులు తిన్న పైసలు వెనకకి మంటే ఎట్లిస్తారో ఏమో మరి, చూడాలి ఏమైతుందో అనుకుంటారు ఇప్పుడు అందరూ.